శ్రీకృష్ణ కర్ణామృతము లీలాశుకునిచే రచింపబడినది. ప్రథమాశ్వాసము పదవ శ్లోకాన్ని ఈరోజు తెలుసుకుందాం. అపాంగరేఖాభిరభంగురాభిః అనంగలేఖారసరంజితాభిః అనుక్షణం పల్లవసుందరీభిః అభ్యర్చ్యమానం విభుమాశ్రయామః. అభంగురాభిః విరుగుట ఎరుంగని, అనంగలేఖ రసరంజితాభిః అనంగలేఖ ప్రణయలేఖలయందలి రస అనురాగ రసము చేత రంజితాభిః పూయబడినవి వలె ఉన్న అపాంగరేఖాభిః వాలుచూపుల వరుసల చేత వల్లభ సుందరీభిః గొల్ల పడుచుల యొక్క అనుక్షణం క్షణక్షణము ఎల్లప్పుడూ అభ్యర్చ్యమానం అర్చింపబడుచున్న విభుం ఆ ప్రభు స్వామి శ్రీకృష్ణ పరమాత్మను ఆశ్రయామహ ఆశ్రయించుచున్నాను అని లీలాశుకుల వారు అంటున్నారు. ఎడతెగకుండా విరిగిపోకుండా ఉన్నటువంటి ప్రణయలేఖల యందలి అనురాగం చేత పూత పెట్టినట్లున్న ఆ గోపవధూ కాంతల వాలుచూపుల వరసల చేత క్షణక్షణము అందలి అందగత్తెల చేత పూజింపబడుచున్న ఆ స్వామి, ఆ కృష్ణమూర్తి, ఆ అందాల స్వరూపుడు అయిన అతని ఎల్లప్పుడూ ధ్యానిస్తున్నాము అని లీలాశుకుల వారు ఆ గోపికా పరివేష్టితుడై వారి వాలుచూపులచే అర్చింపబడుచున్న ఆ స్వామి అందానికి ముగ్ధుడై ఆ స్వామిని ఎల్లప్పుడూ నేను కొలుస్తూ ఉన్నాను, మనము ఆశ్రయించుదాము అని ఆ శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థిస్తూ ఉన్నాడు. శ్లోకాన్ని మరొక్కసారి. అపాంగరేఖాభిరభంగురాభిః అనంగలేఖారసిరంజితాభిః అనుక్షణం వల్లభసుందరీభిః అభ్యర్చ్యమానం విభుమాశ్రయామః. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. స్వస్తి.